హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం డోనట్స్ ప్రిపేర్ చేసుకుందామండి. అయితే ఇందులో ఎగ్, ఈస్ట్ ఏం లేకుండా ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఇది సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలన్నది వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా డోనట్స్ కోసం గోరువెచ్చటి హాఫ్ కప్పు పాలలో ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండేసుకోవాలండి. ఇది వేడి మీద ఉంటే విరిగే అవకాశం ఉంటుంది. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో కలిపేసుకొని ఈ పాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్స్ వరకు మైదా పిండి తీసుకోవాలి. ఇందులో మనం ఒక 3-4 స్పూన్స్ వరకు, అంటే కప్పుకి 2 స్పూన్స్ చొప్పున ఒక 4 స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలానే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలానే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇందులో మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి పాలు, అవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోవాలండి. నాకు ఒక హాఫ్ కప్పు పాల వరకు పట్టినాయండి. అలానే ఇప్పుడు మనం ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకోవాలి. ఈ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అయితే ఈ పిండి అనేది కొంచెం పలచగానే ఉండాలి, మరీ చపాతీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా చూసారా, ఇలా లాగినప్పుడు ఇలా సాగుతూ ఉంది చూసారా, ఇంత పలచగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఈ పిండి మొత్తాన్ని రెండు వైపులా తిప్పుకొని ఘీ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కాటన్ కర్చీప్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి కొంచెం ఉబ్బినట్టుగా, అంటే కొంచెం చూసారా మనకు వీడియోలో కనిపిస్తుంది, ఈ విధంగా అవుతుందండి. ఇప్పుడు ఇంకా మనం దీన్ని ఏం కదిలించకుండా సేమ్ ఈ పిండిని కొంచెం కొంచెంగా ఉండల్లాగా తీసేసుకోవాలి. మనకు చపాతీ పిండి కన్నా ఇంకొంచెం లావు సైజులో తీసుకొని దీన్ని కొంచెం పిండి చల్లేసుకొని మనం ఒత్తుకోవాలండి చపాతీలాగా. అలానే మరీ సన్నగా ఒత్తుకోకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇంత మందంగా అయితే సరిపోతుంది. దీన్ని ఒక గోల్గా ఉండే మూతతో ఈ విధంగా కట్ చేసుకొని మధ్యలో ఒక చిన్న గోల్ మూతతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను హనీకి ఉన్న మూత తీసేసుకొని అది ఈ విధంగా కట్ చేసుకున్నాను. చూసారా, డోనట్స్ షేప్లో వచ్చేసింది. ఇదే విధంగా మొత్తం పిండిని మనం డోనట్స్ లాగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఒక 25 డోనట్స్ దాకా అయినాయండి.
అన్ని మొత్తం పిండిని ఇదే విధంగా డోనట్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఈ ఒక్కొక్కటిగా డోనట్స్ మొత్తాన్ని వేసేసుకోవాలి. అంటే ఒక 4-5 డోనట్స్ ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఉన్నా బాగా ఫ్రై అవ్వదు. ఇవి ఒక్కొక్కటిగా పైకి తేలుతున్నాయి చూసారా. ఇవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా పక్కకి చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన డోనట్స్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. మనం షుగర్ పౌడర్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ డోనట్స్ వేడి మీద ఉన్నప్పుడే ఒక సైడ్ మొత్తం ఈ విధంగా షుగర్ పౌడర్లో అద్దుకోవాలి. మీరు కావాలంటే చాక్లెట్ సిరప్తో కూడా ఈ విధంగా అద్దుకోవచ్చండి. అలా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కానీ నేను ఈ షుగర్ పౌడర్లోనే అద్దేసుకున్నాను మొత్తం అన్నీ. అంతే అండి, ఎంతో నోరూరించే డోనట్స్ రెడీ అయిపోయినాయి. Thanks for watching.